Kakinada జిల్లా తొండంగి మండలం ఒంటిమామిడి ఎస్ఐ జగన్మోహన్ పై జిల్లా మత్స్యకార సంఘం అధ్యక్షులు కోడా వెంకటరమణ తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. తనపై, తన వ్యాపారంపై అన్యాయంగా దాడి చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. విద్యార్థి దశ నుంచే టీడీపీకి నిబద్ధత కలిగిన కార్యకర్తగా పనిచేస్తున్నానని, తనపై ఇలాంటి దాడులు చేయటం అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. తనను ఇబ్బందులకు గురి చేసిన ఎస్ఐపై చర్యలు తీసుకోకపోతే అమరావతి పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర కుటుంబంతో సహా ధర్నాకు దిగుతానని హెచ్చరించారు. మంత్రి లోకేష్, జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్తో చర్చించిన అనంతరం భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తానని కోడా వెంకటరమణ వెల్లడించారు.
మొన్న పోయిన 2019 ఎలక్షన్లో వైసీపీ వాళ్ళ దౌర్జన్యకాండలో సర్పంచ్ గాను పోటీ చేసి అలాగే జడ్పీ టీసీగాను తొండంగి మండలం నుంచి కంటెస్ట్ చేయడం జరిగింది. వైసీపీ వాళ్ళు చాలా కేసులు పెట్టారు. మా తండ్రి గారి మీద కూడా రేప్ కేసు పెట్టారు. ఇప్పుడు నా మీద ఎస్సీ ఎస్టీ కేసులు 5 పెట్టారు. నేను గణతంత్ర దినోత్సవం రోజుని తుని సబ్ జైల్లో ఉన్నాను. నేను ఈ యొక్క రాజకీయ వైసీపీ వాళ్ళ దమనకాండ వల్ల, అలాగే వైసీపీ నాయకులు నా యొక్క వ్యాపార సంస్థని ఇల్లుని కూల్చేశారు. దాని మీద కూడా కూల్చేసి మళ్ళీ నా మీదే కేసు పెట్టారు. ఇన్ని బాధలు కూడా తట్టుకొని నేను పార్టీ కోసం పనిచేశాను. దానికి దరిమిల లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు మొత్తం నన్ను మత్స్యకార విభాగం కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా కూడా ప్రమోట్ చేయడం జరిగింది. ప్రభుత్వం అధికారం లేని టైంలో జనాలు వేసుకొని పార్టీ కష్టపడి అన్ని విధాలు కూడా నేను నా శక్తియుక్తుల జిల్లాలో మత్స్యకార కుటుంబం నుంచి వచ్చిన అందరినీ కూడా కలుపుకొని తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే విధంగా చేసి ఇక్కడ తునిలో స్థానిక శాసనసభ్యురాలు యనమల దివ్య గారి గెలుపుకి ఆర్నిసలు కృషి చేసినటువంటి నేను కష్టపడి ఇన్ని రోజులు కూడా నేనున్నాను. పార్టీ కష్టకాలంలో జనాలు తీసుకొచ్చి పార్టీ కోసం పనిచేశాను. లోకేష్ గారికి పెద్దలకి అందరికి కూడా మీ పాత్రికేయ ముఖంగా తెలియజేయండి. పార్టీ కష్టకాలంలో ఉన్న వాళ్ళు వదిలేసి ఇప్పుడు కొందరు దొడ్డిదారిని ఎవరో మొఖాలు తెలియనటువంటి వాళ్ళు వచ్చి లాబీయింగ్ చేసి ఇక్కడ దందాలు చేసి నా మీదకి తొండంగేసి జగన్మోహన్ రెడ్డిని రెవెన్యూ వాళ్ళు తీసుకొని రాత్రులు నా ఇంటి మీదకి, నా వ్యాపార సంస్థల మీద కూడా దాడి చేశారు. దాని ఫోటోల ప్రూఫ్స్ కూడా నా దగ్గర ఉన్నాయి. నేను పెద్దల దృష్టికి తీసుకెళ్ళాను. పార్టీ కష్టపడేవాడిని బాధ పెట్టకండి. నాకే ఈ విధమైన జరిగిందంటే సామాన్యుల పరిస్థితి ఏంటి? దాన్ని బట్టి నేను ఎస్పీ గారికి, డీజీ గారికి, మొత్తం మా పార్టీ సెంట్రల్ పార్టీ నుంచి కూడా ఇప్పుడు ఫోన్ చేశారు. రమణ గారు మీరు ఏం కంగారు పడద్దు, మీరు ఏవైతే ఉన్నాయో మీ ఆధారాలు పట్టుకుని మీరు మమ్మల్ని కలవండి అని చెప్పారు. మేము పార్టీ అధిష్టానాన్ని కూడా కలుస్తాను. మొన్న పోయిన 2019 ఎలక్షన్లో వైసీపీ వాళ్ళ దౌర్జన్యకాండలో సర్పంచ్ గాను పోటీ చేసి అలాగే జడ్పీ టీసీగాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.